Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం S S బుల్స్ సజ్జా హాస్య చౌదరి గారి సాధించిన బహుమతులు చూద్దామండి. ఇప్పుడు మీరు మొదటగా చూస్తుంది 6 నవంబర్ 2023న కొండయ్యస్వామిలో జరిగిన జాక్పాట్ విభాగంలో 2854.4 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించారండి. అక్కడ 3 లక్షల నగదుతో పాటు ఈ పేదోడిని కూడా సాధించారండి. ఇప్పుడు మీరు చూస్తుంది అదేనండి, ఛత్రపతి మరి భీముడు అండి. ఆ జతగా సాధించిన బహుమతి అండి ఇది. ఇది మరొకటండి, దర్శి గ్రామంలో 9 జనవరి 2024న గరికపాటి వెంకట్ గారి ఆధ్వర్యంలో సీనియర్స్ విభాగంలో 2875.3 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించాయండి. మహేంద్ర ట్రాక్టర్ అండి, ఛత్రపతి మరి భీముడు అండి, ఆ జతేనండి. Thank you friends for watching Bulls of Andhra.